శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 43, 44 అధ్యాయం. బాబా దేహత్యాగ వృత్తాంతం. ఈ రెండు అధ్యాయాలు బాబాగారి దేహత్యాగానికి సంబంధించినవి. హిందువులు ఎవరైనా మరణిస్తే భగవద్గీత లాంటి మత గ్రంథాలు చదవటం ఆచారం. ఇది గమనించిన బాబా తమ సమాధి చేయుటకు ముందే వజే అయిన వారిచే రామవిజయం అన్న గ్రంథాన్ని పారాయణ చేయించారు. ఆ విధంగా 11 రోజులు చదివించారు. బాబా సమాధి చెందుటకు 2-3 రోజుల నుంచి భిక్షాటన మానేశారు. అందరికీ ధైర్యం చెప్పసాగారు. 15/10/1918 నాడు అందరూ భోజనం చేసి రండని ఆజ్ఞాపించారు. అయినా లక్ష్మీబాయి షిండే, బాయాజీ, లక్ష్మణ్ బాలాషింపి, నానాసాహెబ్ నిమోన్కర్ మరికొంతమంది అక్కడే ఉన్నారు. శ్యామ కింద మెట్లపై కూర్చున్నాడు. లక్ష్మీబాయి షిండేకు బాబా 9 రూపాయలు దానం చేశారు. అటు పిమ్మట నాకక్కడ బాగోలేదని బూటీ కట్టిన మేడలోకి తీసుకుపోండని అన్నారు. ఇలా ఆఖరి పలుకులు పలుకుతూ బాబా బయాజీ తాత్యాకోతేపై ఉరిగి ప్రాణాలు వదిలారు. బాగోజీ కనిపెట్టి నిమోన్కర్తో ఈ విషయం చెప్పాడు. నానాసాహెబ్ నీటిని తీసుకొచ్చి నోట్లో పోస్తే అవి లోపలికి వెళ్ళలేదు. వెంటనే బాబా అని గట్టిగా అరిచాడు. మెల్లగా ఆ అంటూ బాబా పూర్తిగా ప్రాణాలు వదిలారు. బాబా సమాధి చెందారన్న వార్త కారెచ్చులా నలుదిశలా వ్యాపించింది. స్త్రీలు, పురుషులు, పిల్లలు, యువకులు అందరూ మసీదును చుట్టుముట్టి ఏడవసాగారు. బిగ్గరగా ఏడ్చేవారితోనూ, వీధులలో ఏడ్చేవారితోనూ, స్పృహ తప్పి పడిపోయిన వారితోనూ ఆ ప్రాంతమంతా నిండిపోయి విచారగ్రస్తమైంది. బాబానెక్కడ సమాధి చేయాలనే సమస్య వచ్చింది. బాబా మనవాడు గోరీ కట్టాలని మహమ్మదీయులు కాదు, బాబా శరీరాన్ని రాతివాడలోనే ఉంచవలసిందని రామచంద్ర పాటిల్ మొన్నగు హిందువులు వాదులాడుచుచ్చిరి. అత్యధిక జనులు బాబాని వాడాలోని మధ్యభాగం ముందు సమాధి చేయాలని ఏకగ్రీవంగా నిర్ణయించారు. బాపుసాహెబ్ బూటే, ఉపాసనీ బాబాలు ఉత్తర క్రియలు జరిపించారు. బాబా భౌతిక శరీరాన్ని విడిచిపెడతారంటానికి చాలామందికి కొన్ని దుశ్శకునాలు కనపడ్డాయి. మసీదులో ఒక పాత ఇటుకపై బాబా కూర్చుంటాం, దానినే దిండుగా ఉపయోగించడం చేసేవారు. ఒక నాడీ ఇటుక ఒక బాలుని చేతి నుంచి పడి మొక్కలైంది. ఇది తెలిసిన బాబా, ఇంకేముంది, నా అదృష్టం మొక్కలైపోయింది, నా తోడు నీడిగే నా ఇటుకపై నాకు అత్యంత ప్రేమ ఉంది, ఇంకా నా పరిస్థితి ఇంతే అంటూ చింతించారు. ఇది కూడా ఒక దుశ్శకునమే. ఒకసారి బాబా ఉబ్బసం వ్యాధితో బాధపడుతూ ఆ బాధ భరించలేక తన ప్రాణాన్ని పైకి తీసుకుపోయి సమాధి స్థితిలో ఉంచాలనుకున్నారు. నా శరీరం 3 రోజుల వరకు కాపాడు, నేను తిరిగి వస్తే సరే, లేనిచో ఎదుర్కొన్నా ఉన్న ఖాళీ స్థలంలో పాతిపెట్టు, గుర్తుగా 2 జెండాలు పాతు అంటూ భక్త మహల్సాపతికి చెప్పి రాత్రి 10 గంటలకు కుప్పకూలిపోయారు.
శ్వాస నిలిచిపోయింది. నాడీ కొట్టుకుంటలేదు. ప్రాణం పోయిందనుకుని ఊరివారందరూ ఆయన సమాధి చేయ నిశ్చయించారు. కానీ మహల్సాపతి అడ్డగించి అచేతనమైన బాబా శరీరాన్ని తన ఒడిలో ఉంచుకొని 3 రోజులు కాపాడాడు. మరునాటి తెల్లవారుజామున 3 గంటలకు బాబా దేహం చైతన్యవంతమైంది. కదలిక వచ్చింది. ఊపిరి ఆడసాగింది. ప్రాణం వచ్చింది. కండ్లు తెరిచి కాళ్ళు చేతులు సాగదీసుకుంచు బాబా లేచి కూర్చున్నారు. బాబా నిజంగా దైవాంశ సంభూతులే. బాపుసాహెబ్ జోగ్ సన్యాసం. ఈయన ప్రభుత్వోద్యోగం చేసి పదవీ విరమణానంతరం షిరిడి వచ్చి నివసించుచుండేవాడు. సంతానం లేకపోవడంతో బాబా సేవేందే భార్యాభర్తలు ఇద్దరూ కాలం గడపసాగారు. మసీదులోనూ చావడిలోనూ ఈయనే హారతినిచ్చేవాడు. ప్రతిరోజు జ్ఞానేశ్వరుని ఏకనాథభాతం భాగవతంను పారాయణ చేస్తూ భక్తులకు బోధించేవాడు. ఒకనాడితడు బాబాతో, బాబా, నా మనసు ప్రశాంతత నొదట్లేదు, నన్నెప్పుడు కటాక్షించదవు అని అడిగాడు. అంతట బాబా, నీ దుష్కర్మల ఫలితం నశించు సమయం వచ్చింది. దీపములు పటాపంచలగును. నీవెప్పుడు మోహాభిమానాలను జయించి భగవంతుని సేవించుచు సన్యసించదవో అప్పుడు ధన్యుడు వైదవు అని చెప్పారు. బాబా పలుకులు నిజమయ్యాయి. మరికొద్ది కాలానికి అతని భార్య చనిపోయింది. అతడు స్వేచ్ఛాపరుడై సన్యసించి జీవిత పరమాధిని పొందాడు. ఎవరైతే నన్నే ధ్యానించి సర్వస్వ శరణాగతమవుతారో వారికి మోక్షప్రాప్తినిస్తాను. సర్వజీవులలోనూ నేనున్నాను, నాలోనే అందరూ ఐక్యమగుదురు అని బాబా ఎన్నోసార్లు బోధించేవారు. సచ్చిదానంద సమత సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.